హాయ్ అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నానండి. హెల్త్ బాగోపోవటం వల్ల నేను తీయలేదు వీడియోస్. నేను ఈరోజు mushroom biryani చేశాను. mushroom biryani ఎలా చేయాలంటే కుక్కర్లో కొంచెం ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ ఏదైనా మీ ఇష్టం ఉన్నది తీసుకొని మసాలా దినుసులు వేసి చక్కగా క్లీన్ చేసుకొని మష్రూమ్స్ని, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత కొన్ని టమాటోస్ వేసుకోవాలి. ఇక్కడ నేను చూడండి, మా ఇంటి ముందర నేను ఒక చిన్న తొట్టిలో పుదీనా పెట్టాను. నేను నాకు అవసరమైనంత వస్తుంటుంది అనమాట. ఒక పెద్దగా అయ్యే కొద్దీ నేను అవి కొమ్మలు కట్ చేస్తుంటాను, సరిపోతుంది. తర్వాత మష్రూమ్స్ వేయాలండి. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మష్రూమ్స్ వేసిన తర్వాత కొంతసేపు ఒక టూ మినిట్స్ అట్లా తిప్పేసి పెట్టేయాలి. ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా వేసేసి పెట్టేయాలి. తర్వాత రైస్ వేయాలి. ఆ రైస్ వేసే వీడియో నేను తీయలేదు. ఈ రైస్ వేసిన తర్వాత మనం ఓన్లీ టూ విజిల్స్ మాత్రమే పెట్టండి. టూ విజిల్స్ పెట్టిన తర్వాత తీసేయండి. మీకు పర్ఫెక్ట్గా రైస్ అనేది రెడీ అయిపోతుంది. మష్రూమ్ కూడా చాలా బాగా కుక్ అవుతుంది. ఈ ఫ్లేవర్ అయితే నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.